హాయ్ అండి, మా రాయలసీమ దిట్టు చేసుకుంటే నలిసిన కారము సంగట్లేకి బాగుంటుందండి ఇది. తగినంత చింతపండు, 5 టమోటాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి. టమోటాలు ఎండుమిర్చి పొయ్యిలో కాల్చుకుంటున్నానండి. మీరు స్టవ్లో అయినా కాల్చుకోవచ్చు, ఏదైనా పెట్టుకొని కాల్చుకోవచ్చు. చింతపండు నానబెట్టుకోవాలి. టమోటాలు పొయ్యిలో ఈ విధంగా కాల్చుకొని పైన పొట్టు తీసేసి కడుక్కోవాలండి. కొద్దిగా బూడిది పాడు ఉంటుంది కాబట్టి అందుకే శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసేయాలి. ఎండుమిర్చి కాల్చుకోవాలండి ఈ విధంగా. ఈ విధంగా గుజ్జు చేసుకోవాలండి. చింతపండు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. దాంట్లోనే ఉప్పు వేసుకొని బాగా నలుపుకోవాలండి ఇట్లా. ఈ విధంగా ఎండుమిరపకాయలు చింతపండు బాగా ఇట్లా నలుపుకోవాలండి. తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసి బాగా నలుపుకోవాలండి. ఈ విధంగా నలుపుకోవాలండి. చూడు ఎట్లా మెదిగిపోయిందో, చేత్తోనే నలుపుకోవాలి. వెల్లుల్లి ఈ మాదిరి దంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి రెండు బాగా నలుపుకోవాలి. మా రాయలసీమ సైడ్ చేసుకునే కారము అయిపోయిందండి, నలిసిన కారము. ఈ విధంగా ఒకసారి మీరు చేసుకోండి. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి.